హాయ్, నమస్తే. నేను మీ అవతార్ అనసూయ. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ప్రజాగళమే ఆయుధంగా పనిచేస్తున్న జీఎంకే నైన్ టీవీకి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య పిసిసి ప్రెసిడెంట్ మన షర్మిలమ్మ గారు మన అనంతపురం జిల్లాకు మధుసూదన్ రెడ్డి గారిని జిల్లా అధ్యక్షుడిగా అనౌన్స్ చేయడమైంది. యువకుడు, ఉత్సాహవంతుడు, జిల్లా నలుమూలలు తిరిగి కాంగ్రెస్ పార్టీని ఎంతో బలోపేతం చేస్తాం. దానికి ఆమె నిర్ణయం తీసుకుంది కాబట్టి మేమందరూ ఈరోజు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయవచ్చు. ఈరోజు చాలా ఎక్కువ మీరు పెట్టలేరు కదా.
పెట్టినాము.
పాత్రికేయుల మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు గౌరవనీయులు శ్రీమతి శర్మారెడ్డి గారి ఆదేశాల మేరకు అనంతపురం జిల్లా అధ్యక్షులుగా నూతనంగా రాకేప మధుసూదన్ రెడ్డి అన్న గారిని నియమించడం జరిగినది. ఈరోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో ఛార్జ్ బాధ్యతలు తీసుకుంటున్నాడు. జిల్లా అధ్యక్షులుగా నూతనంగా ఎన్నుకున్నందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు టౌన్ తరఫున అన్నగారికి శుభాకాంక్షలు తెలపడం జరిగినది. ఈరోజు ఓన్లీ బాధ్యత మటుకే, తర్వాత జిల్లా వ్యాప్తంగా కార్యాచరణ అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క పెద్దలు రవిగడన్న గారు, శైలజానాథ్ గారు, మాజీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి గారు, దాదాగాంధీ గారు మరియు మిత్రబృందం నాయకులతో అందరితో కాబట్టి ఒక పెద్ద కార్యాచరణ కార్యక్రమం ఉన్నది. ఆ కార్యక్రమం కూడా త్వరలో మీకు కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తాము, అది ఏమి ఎప్పుడు ఏమనేది. ప్రస్తుతం ఈరోజు మనకు అన్న బాధ్యత తీసుకుంటున్నాడు. తీసుకున్న తర్వాత యథాతథంగా కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి భాగస్వామైన టీడీపీ కానీ జనసేన కానీ గతంలో ఎన్నికల మేనిఫెస్టో చెప్పినటువంటి వాగ్దానాలు సరిగ్గా అమలు కాలేదు, నామమాత్రంగా బడ్జెట్ లేదు, జీరో అని చెప్పి కొన్ని సంక్షేమ పథకాలు కూడా రద్దు చేసే పరిస్థితి ఏర్పడుతుంది. అందులో మొట్టమొదటిది అమ్మఒడి, దానికొట్టు ప్రత్యేక ఒక ఒక పేరు చెప్పడం జరిగింది. ఆ పేరు ఇంతవరకు అసలు ఊసే లేదు. ఉచిత బస్సు ప్రయాణం అన్నారు మహిళలకి. కాబట్టి ఈ కార్యాచరణ మీద రాబోయే రోజుల్లో మధుసూదన్ రెడ్డి అన్నగారి నాయకత్వంలో ప్రభుత్వ యొక్క వ్యతిరేక విధానాలు ప్రజల దృష్టికి తీసుకెళ్ళి పార్టీ బలోపేతం కోసము అన్నగారి నాయకత్వంలో పనిచేయడానికి టౌన్ నాయకులు, జిల్లా నాయకులు అంతా సమర్థవంతంగా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో మధుసూదన్ అన్న అన్న అన్నారెడ్డి గారు కార్యాచరణ చేపడతారు.
ఫ్యాన్ ఆఫ్ చేయండి.
ఈరోజు రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు అనంతపురం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నాకు బాధ్యతలు అప్పగించినందుకు మొట్టమొదటిసారిగా ఆమెకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సిడబ్ల్యూసి మెంబర్ రఘువీరారెడ్డి గారికి, శైలజానాథ్ గారికి, కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైన సత్యం గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో పూర్తిగా నిర్వీర్యమైన విషయం మనందరికీ తెలుసు. షర్మిలారెడ్డి గారు గత ఎన్నికలకు ముందు బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో మరోసారి ఉత్సాహం వస్తుందన్నదానికి ఎలాంటి
సందేహం.
ఎలాంటి సందేహం లేదు. ఈరోజు ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ మరి పునరుత్తేజం చేయడానికి, కాంగ్రెస్ పార్టీని యాక్టివ్ చేయడానికి షర్మిలారెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా అధ్యక్షులని మరి కార్యవర్గాన్ని మరి ఏఐసిసి వారి ఏఐసిసి వారి ద్వారా ఈరోజు ప్రకటించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, జిల్లా అధ్యక్షునిగా నేను ఈ రాష్ట్రంలో మరి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం గతంలో ఎన్నికల ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను మరి అమలు చేయాలని చెప్పి మరి అమలు చేయడానికి ఎలాంటి సందే సంకోచాలు లేకుండా ఆ రోజు ఎన్నికలకు ముందు నువ్వు ఇచ్చిన హామీలు మరి గతంలో నాలుగు సా నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా దాదాపు పదహ పద్నాలుగు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా మీకు అనుభవం ఉన్న దృష్ట్యా మరి ఎన్నిక రాష్ట్రం విడిపోయిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీకు అనుభవం ఉంది, ఆర్థిక పరిస్థితి పట్ల మీకు సరైన అవగాహన ఉందని చెప్పి మేము అనుకుంటున్నాం. మరి ఎన్నికలకు ముందు నువ్వు ఇచ్చావు, మా గతంలో కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు హామీలు అమలుపరిచిన తర్వాత రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడని చెప్పి ఎన్నికల ముందు విమర్శించిన మీరు ఆ రోజు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలు చేయడానికి ఇబ్బందిగా ఉంది, పార్టీ మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి జీరో ఉంది అని చెప్పి చెప్పడం శోచనీయం. ఈరోజు కా మేము మేము ఈరోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్రం తీవ్రమైన ఇబ్బందులు ఉంది, రైతాంగం తీవ్రమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఒకవైపు ఏమో వర్షాలు ఎక్కువయ్యి, ఒకవైపు ఏమో వర్షాభావ వర్షాలు తక్కువయ్యి మరి అతివృష్టి అనావృష్టి పరిస్థితుల వల్ల రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా గతంలో కా వైఎస్ఆర్సీపీ పార్టీ విద్యార్థులకు కానీ మరి అదేవిధంగా పెన్షన్లు కానీ అదేవిధంగా అనేక హామీలను మరి అమలు చేసిన విషయం మనకు తెలిసిందే. ఈరోజు ఆ రోజు ఆర్థిక పరిస్థితి తీవ్రంగా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సమ మరి సమస్యలు ఎదుర్కొంటున్నప్పటికీ మరి విద్యార్థులకు అమ్మ ఒడి అని చెప్పి అని చెప్పి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పదహైదు వేలు ఇస్తే మీరు దాదాపు ఇంట్లో ఉన్న ఎంతమంది ఉంటే అంతమందికి మరి అమ్మ ఒడి మరి తల్లి దీవెన అని చెప్పి మేము ఇస్తామని చెప్పి చెప్పారు. ఈరోజు విద్యార్థులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రైవేట్ కళాశాలలో విద్యార్థులు ఫీజు కట్టలేని పరిస్థితుల్లో ఉన్న విద్యార్థులు, పేద విద్యార్థులందరూ మరి మా పరిస్థితి ఏమని చెప్పి మరి దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. మీరు వెంటనే కనీసం జ గతంలో గత ప్రభుత్వము ఒక్కరికి ఇచ్చినంత విధంగానైనా మీరు విద్యా విద్యా దీవెన మరి ఇవ్వాలని, తల్లి దీవెన చెప్పి ఇవ్వ ఇవ్వాలని చెప్పి మేము కోరుతా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి విజయవాడలోను తూర్పుగోదావరి జిల్లాలోనూ వర్షాభావ అతి అతి వర్షం వలన ఇబ్బందులు పడుతున్న రైతాంగాన్ని ప్రజలను వెంటనే ఆదుకోవాలని, మరి రైతాంగానికి మరి ప్రతి రైతుకు ప్రతి ఎకరాకు ముప్పై వేలు చొప్పున ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది. ఈరోజు మరి వెంటనే ఇక్కడున్న రాయలసీమలో ఖరీఫ్ పంటలో కానీ ఇంతవరకు మరి ఎలాంటి మరి ఇన్పుట్ సబ్సిడీ కానీ ఎలా మరి రైతుల నష్ట నష్టపరిహారం కానీ చెల్లించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి, రైతులకు ఖరీఫ్ విత్తనాలు అవన్నీ వెంటనే అందజేయాలని చెప్పి మేము కోరుకుంటూ, మరి కాంగ్రెస్ పార్టీ మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను అమలు పరచడానికి, అదేవిధంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన పోరాటం తీవ్రతరం చేస్తూ ముందు ముందు కాంగ్రెస్ పార్టీ మరి మరి యాక్టివ్ కావడానికి, కాంగ్రెస్ పార్టీని మరి అభివృద్ధి చెంద అభివృద్ధి చేయడానికి కార్యకర్తలతో పాటు నాయకులతో పాటు అందరి సహాయం తీసుకొని కాంగ్రెస్ పార్టీని పునరుత్తేజం చేస్తామని చెప్పి, జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి మరి ముందు వైభవాన్ని తీసుకొస్తామని చెప్పి ఈరోజు కాంగ్రెస్ ఇక్కడ నేను ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా హామీ ఇస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మీ అందరి సహకారం ఇవ్వాల్సిందిగా నాయకులను కార్యకర్తలను కోరుకుంటూ ఉన్నాను.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం. జై
మీరు జగదీష్
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం.
నా నరేష్ అన్న.